మరి ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం అయితే అందరికీ న్యాయం చేస్తున్నాము, ఈవెన్ రజకులకు కూడా పదివేలు చొప్పున ఆర్థిక సహాయం అందిస్తుంది మా ప్రభుత్వం అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఒక పక్క చెరువులు ఇస్తున్నాము, ఇలాగ అన్ని విధాలుగా న్యాయం చేస్తూ కొత్త కొత్తవన్నీ కూడా వాళ్ళకి షెడ్లు కూడా నిర్మించిస్తున్నాము అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. మరి ఎలా ఉంది అసలు ఈ ప్రభుత్వంలో?
జగన్మోహన్ రెడ్డి అబద్ధాలు కోరి, అబద్ధాల్లో పుట్టి తను ఒక పెద్ద చీటర్ కాబట్టి ప్రతిదీ అబద్ధాలు చెప్తాడు. ఎక్కడ చెరువులు ఇచ్చారు? పొన్నూరు నియోజకవర్గంలో మన తెనాలి వెళ్ళే నియోజకవర్గంలో అంత మొత్తము పా సంగం డైరీ ఉంది. సంగం డైరీ వెనకమాల మొత్తం మైనం కింద వచ్చింది అది. ఆ మైనలు కోట్లు, లక్షల కోట్లు మొత్తం కబ్జానే చేసేసారు. ప్లస్ రజకులకి చెరువులు ఇస్తున్నాడు, అవి ఇస్తున్నాడు, ఇవి ఇస్తున్నారని వీళ్ళు చెప్పుకుంటే ఎట్లా జరుగుతుందండి? మా రామారావు, ఎన్టీ రామారావు గారు పంతొమ్మిది వందల తొంభై ఐదులో మాకు గుంటూరు బ్రహ్మానందం స్టేడియం దగ్గర చెరువు, నల్ల చెరువు అని ఉంది. అది కొన్ని ఎకరాల చెరువు, సగం రోడ్డుకి వెళ్ళింది, సగం కాంప్లెక్స్కి వెళ్ళింది, సగం ఉన్న చెరువు కూడా ఈరోజు ముస్తఫా కూతురు నిన్నే ఆమెకి క్యాన్వాస్ చేశారు ఎమ్మెల్యే అభ్యర్థి అని. ఆవిడ వాళ్ళ అనుచరుల్ని పెట్టుకొని చెరువు పరిష్కారం చేశామన్నారు. ముస్తఫా గతంలో ఉన్న ఆడ ఉన్న ముస్తఫా ముస్లిమ్స్ ఆస్తులు మొత్తం కబ్జా చేసేసి ఇప్పుడు మా చెరువు మీదకి వస్తే మేము ధర్నాలు చేసి కేసులు పెట్టించుకొని మా పిల్లలు అక్కడ ఉన్న ఐదు పేటలోని అంగీకారం లేకుండా మొత్తం తను కబ్జా చేసేయటానికి ఈరోజు వైసీపీ ప్రభుత్వం అక్కడే కాదండి, ఎన్నో చోట్ల ఎన్నో చోట్ల ఇలానే జరుగుతుంది. పిడుగురాళ్ళలో చెరువు అంతే చేశారు, తర్వాత దాచేపల్లి చెరువు అలానే చేశాడు, తర్వాత బాపట్ల చెరువు అలానే చేశారు, తర్వాత తెనాలి చెరువు, తర్వాత వచ్చేసేసి ఇటు వచ్చేసేసి పశ్చిమ గోదావరి, పశ్చిమ గోదావరి చెరువులో అయితే మెయిన్ మెయిన్ రోడ్లు మొత్తం మాదేనని చెప్పి కబ్జా చేస్తున్నారు. రజకులకి ఆయన ఏం పీకింది ఏమి లేదు. ఆడ ఉండేది ఓ మీసాల రంగయ్య ఉన్నాడు, వాడు ఒక చోటలాగా కూర్చొని ఏమీ చేయడు. ఈరోజు మా మా ఎన్టీ రామారావు గారు ఇచ్చిన చెరువు మీద అన్ని క్లియర్ చేసామని కేవలం దాని మీద కూడా సంపాదించుకోవడానికి వాళ్ళందరూ మాట్లాడుతున్నారు సార్.
అంటే దాదాపు పదివేలు చొప్పున ఆర్థిక సహాయం చేస్తున్నానని చెప్పి మాట్లాడుతున్నారు కదా.
ఎవరికి ఇచ్చారో చూపిమనండి. పలానా రజకులకి ఇచ్చారు పదివేలు అని వాళ్ళు. నేను చెప్తున్న గుంటూరు నడుబొడ్డు మీద నేను ఉండి చెప్తున్నాను, మా ఈ గుంటూరు తూర్పు నియోజకవర్గంలో నలభై వేల ఓట్లు ఉన్నాయి. నలభై వేల ఓట్లలో ఎవరికైనా సరే మా రజకులకి ఈ పడింది అని వాళ్ళ రమ్మనండి సవాలుకి, నేను వస్తాను.
అదే.
ఎవ్వరికి ఇవ్వలే, ఇవన్నీ డామ్ డకాడి మాటలు. ఆ ముస్తఫా అనేవాడు వాడికే సరిపోయింది. వాళ్ళందరూ కైనీలు, గుట్కాలు, పాన్పరాకాలు అమ్ముకుంటా అవన్నీ కేసుల్లో ఎన్నో కేసుల్లో ఉన్నారు. మొన్నగాక నిన్న ఈనాడు పేపర్కి వేశారు. అలాంటి వాళ్ళకి పదవులు ఇస్తాడు. ఈ ఎవరైతే కబ్జాలు చేస్తాడో ఈ జగన్మోహన్ రెడ్డి వాళ్ళకే పదవులు ఇస్తారు, కబ్జా చేసే వాళ్ళకే.
అదే. అంటే నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఆరో చాలా ఆరోపణలు చేస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఇద్దరు ఏకమై పెత్తందారులా దోచుకోవడానికి సిద్ధమయ్యారు. నేను మిమ్మల్ని నమ్ముకున్నాను, ప్రజల్నే నమ్ముకున్నాను, ఈ రోజున మీ పక్షాన్ని పోరాడుతున్నానని చెప్పి పెన్షన్ అనేది ఇచ్చిన మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం మాది, మూడు వేలు చేశానని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ద- ఏమంటారు దాన్ని?
ఇంట్లో కుక్క పెరిగే కొందికి కూడా కుక్కకి పెరుగుతూనే ఉంటుంది. అట్లాగా ప్రజలకి ఈయన వేసాడు. చిన్న కుక్కని తెచ్చుకుంటామండి, మూడు నెలల పిల్ల కుక్కని తెచ్చుకుంటాం, పొట్ట పెరిగే కొందికి వేస్తుంటారు కదా, అట్లాగా సంవత్సరానికి రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచి మా ప్రజలతోటి అట్లాగా ఏది కడుపు కాలే వాళ్ళకి అట్లాగా వేసాడు. అంతేగాని వాడు స్వార్థం మా మాకేం వేయలేదే. జగన్మోహన్ రెడ్డి బొడ్డుకాడ ముళ్ళు తీసేయలేదే. మాకు పప్పు ఉప్పుల మీద పెంచిన రేట్లు ఇలా వేసాడు. వా ఆయన వేసేదే ఉంది. గతంలో చంద్రబాబు నాయుడు గారు పెట్టింది పెన్షన్ ఆయనే కదా, ఆయన పెంచిన మా డబ్బులు మాకు ఇచ్చాడు, ఆయన ఏం వేయలేదు. అవన్నీ ఉట్టి మాటలే.
ఉమ్. అంటే ఈరోజు రాష్ట్రం మొత్తం కూడా ఆయన తిరుగుతున్నాడు, బీసీలకు న్యాయం చేసిన ప్రభుత్వం మాది, అందుకే ఇలా ఎమ్మెల్యేల్లో కూడా బీసీలకే అధికంగా సీట్లు ఇస్తున్నాను అని చెప్పి మాట్లాడుతున్నారు. ఏమంటారు దాన్ని?
రజకులకి ఎవరికి ఇచ్చారు సీట్లు? రజని ఎవరికి పుట్టింది? ఎలా పుట్టింది? రజనీకి రజికాన్ పెట్టాడు. రజికాన్ ఆమె దగ్గర కరెక్ట్గా ఉందా? మొగుడేమో నాయుడు, తల్లేమో ఇది, తండ్రేమో వేరే కులం. ఇన్ని కులాల వాళ్ళకి ఇచ్చిన ఆయన ఆయన కదా. అంటే ఈయన కూడా అంతే కదా. జగన్మోహన్ రెడ్డి అన్ని కులాలు కలిసి ఉన్నాయే కదా వాళ్ళ వంశంలో. అలానే ఇలా ఇచ్చి రజకులకి ఇచ్చానని చెప్తున్నాడు. రజకులకంటూ ఆయన ఏమి ఎవరికి ఏమి చేయలేదండి. ఒక ఎమ్మెల్సీ ఇచ్చాడా రజకులకి? రజని ఎవరికి పుట్టింది? ఆమె ఈరోజు వచ్చి మా గుంటూరు వచ్చి టూ టౌన్లో వచ్చి మా ఎన్టీఆర్ బొమ్మ దగ్గర ఉండి వాళ్ళే కుట్రపూరితంగా అన్నీ సృష్టించుకొని ప్రెస్ మమ్మల్ని ఇచ్చేసి అక్కడ పెట్టారు. అంత రౌడీయిజం. కానీ బుద్ధి చెప్తారు, రజనీకి కూడా చెప్తారు. ఆమెమో అనుకుంటుంది
అంటే ఎలా ఎలా ఉండబోతుంది అంటారు ఈసారి ఎన్నికలు అనేది?
మాదేనండి పసుపు జెండానే ఎగిరిద్ది, హండ్రెడ్ పర్సెంట్ పసుపు జెండానే ఎగిరిద్ది.
అదే.
ఏది రాదు, రానీయం కూడా, రానీయం కూడా. ఎన్నో కేసులు పెట్టించుకొని కార్యకర్తలు తిని తినక వాళ్ళంతా ఇదైపోయి జగన్మోహన్ రెడ్డికి అలా అనుకుంటే బీసీలకి న్యాయం చేశాడంటే పొన్నూరు నియోజకవర్గంలో ఆ అబ్బాయిని ఎందుకు చంపేశారండి? గమలాస్ అబ్బాయిని అక్క కోసం వెళ్ళిన వాళ్ళు బీసీలకి ఏం చేశారు? అబ్బాయిని తగలబెట్టాడా? అలానే అనుకుంటే ఆ డ్వాక్రా మహిళల్ని ఎలా చేశారు? ఈరోజు డోక్రాల్లో ఎవరికి ఏం చేస్తున్నాడు?
అదే.
అదే చంద్రబాబు నాయుడు గారు ఉంటే ఈ పాటికి ఇచ్చేసేవాళ్ళే కదా, ఇస్తాడు కూడా, చెప్పిన మాట తీరుస్తాడు కూడా.
అదే.
ఇంతవరకు తీర్చకుండా వాళ్ళని ఒళ్ళు బలిసి చేస్తున్నారు, కొవ్వెక్కి చేస్తున్నారు. వీళ్ళు మంత్రులా? వీళ్ళు ఒక పదవుల్లో ఉన్నోళ్ళ? డ్వాక్రా వాళ్ళకి ఏదైనా ఒక్కరోజైనా, నిన్న డ్వాక్రా వాళ్ళని పిచ్చి కుక్కలు ఈడ్చుకెళ్ళినట్టు ఈడ్చుకెళ్ళారండి కలెక్టర్ ఆఫీసుల దగ్గర.
అదే.
హ్మ్.
వాళ్ళ వాళ్ళైనా బుద్ధి చెప్తారుగా.
అదే. మరి మరి చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చాడు కదా! ఉచితంగా మూడు సిలిండర్లు ఇవ్వడం గాని, మహిళలకు బస్సు ప్రయాణం గాని తీరుస్తాడని నమ్మకం ఉందంటారా? ఏంటసలు?
నమ్మకం ఉందండి.
హ్మ్.
ఆయనే కదా ప్రతి పెట్టింది, ఆయనే కదండి.
హ్మ్.
ప్రతిదీ ఏది తెచ్చినా కానీ పథకాలు ఆయనేగా తీసుకొచ్చేది.
హ్మ్.
వేరే వాళ్ళు ఎవరు తీసుకొచ్చారండి?
హ్మ్.
చంద్ర చంద్రబాబు నాయుడు గారు చెప్పింది చేస్తాడు, చేసేదే చెప్తాడు, లేకపోతే చెప్పడు.
హ్మ్. హ్మ్. అంటే ఈ సంక్రాంతి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తాను ఉచితంగా బస్సు ప్రయాణం అని అంటున్నారు. ఏమనిపిస్తుంది అసల?
నక్క పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్టుగా ఈ నక్క పులిని చూసి వాతలు పెట్టుకుంటా ఉంటాడు. నక్క నక్క వినియాలంటే అయ్యే కదా. నక్క ఎప్పుడు డైరెక్ట్గా రాదు, డొంక తిరుగుళ్ళ కాఫీలు కొట్టి తీ తీసుకుంటా ఉంటుంది.
అదే.
అది నక్క అంతే.